అలాగే mithuna రాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. 7 సెప్టెంబర్ 2025 ఆదివారం నుంచి 13 సెప్టెంబర్ 2025 శనివారం వరకు mithuna రాశి వారి యొక్క వారఫలాల గురించి మనం తెలుసుకుందాం. mithuna రాశి వారికి గ్రహస్థితి చూసుకున్నట్లయితే జన్మరాశిలో బృహస్పతి, ద్వితీయంలో శుక్రుని సంచారం, తృతీయంలో రవి బుధ కేతువులు, అర్ధాష్టమ కుజుడు, భాగ్యస్థిత చంద్రరాహులు, దశమంలో శనైశ్వరుడు వక్రగతి. ఇక జన్మరాశిలో బృహస్పతి యొక్క సంచారం వల్ల mithuna రాశి వారికి ఈ వారంలో చాలా మధ్యమమైనటువంటి ఫలితాలు గోచరించే అవకాశం ఉంది. అంటే not bad not good అనమాట. కాబట్టి ఈ రాశి వారికి ద్వితీయంలో శుక్రుని సంచారం, ఆర్థిక విషయాల్లో సహాయ సహకారాలు లభిస్తాయి. మీ శ్రమకు మీ కష్టానికి మంచి ఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. అయితే జన్మరాశిలో బృహస్పతి సంచారం, అర్ధాష్టమ కుజుని సంచారం వల్ల ఖర్చు స్థానం పెరుగుతుంది. ప్రయాణం అత్యధికంగా చేయవలసిన పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. అలసట, ఒత్తిడి భారం పెరుగుతుంది. జన్మరాశిలో బృహస్పతి సంచారం వల్ల మనోధైర్యంతో కూడుకుని ప్రతి పనిని చక్కబెట్టుకుని విజయవంతంగా ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసేటువంటి mithuna రాశి వారికి చాలా ప్రోత్సాహకరమైన వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యం పెరుగుతుంది. ఉద్యోగ అవకాశాలు లాభిస్తాయి. ఉద్యోగ మార్పులు, ఉద్యోగ బదిలీల విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంటుంది. కుటుంబ వ్యక్తుల నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. తల్లిదండ్రుల రీత్యా కొంత ఆస్తి సంబంధితమైన వ్యవహారాల రీత్యా కూడా సానుకూలమైన నిర్ణయాలు తీసుకుంటారు. అయితే భాగ్యస్థిత చంద్రరాహులు సంచారం వల్ల అనవసరమైనటువంటి అపవాదవమానాలు, అనవసరమైన ఖర్చులు కానీ, అనవసర ప్రయాణాలు కానీ, ఇచ్చిన హామీలు నిలబెట్టుకునేటువంటి ప్రయత్నంలో కొంత తప్పిదాలు జరగకుండా, అంటే నష్టాలు కానీ ఫైనాన్షియల్ డ్యామేజెస్ లాస్ అవ్వకుండా ఈ రాశి వారికి ఈ వారం ప్రారంభంలో వచ్చేటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం యొక్క ప్రభావం mithuna రాశి వారికి మధ్యమమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. అంటే ఒక విధంగా పూర్తిగా నష్టం కాదు కానీ కొంత మధ్యమమైనటువంటి దోషాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ వారంలో ఈ రాశి వారికి ప్రతి వ్యవహారంలో కూడా కొంత దైవిక బలాన్ని పెంచుకునే ప్రయత్నాలు చేసుకోవటం, చక్కగా దీనికి తగ్గ పరిహారాలు చేసుకోవటం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు లాభించే వారంగా చెప్పుకోవచ్చు. వ్యవసాయదారులు, కార్మికులకు, కర్షకులకు, చిన్న తరహా వ్యాపారస్తులకు, కష్టపడే వారికి శ్రమ కాస్త అత్యధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలసట, ఒత్తిడి భారం, మానసిక అనిశ్చిత కొంత ఉండే పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తుంది. కాబట్టి ముఖ్యంగా mithuna రాశి వారికి శ్రమతో కూడుకున్న ఫలితాలు లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. వివాహాది శుభకార్యాలకు అనుకూలమైన వారంగా చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తులకు ప్రోత్సాహకరమైన వారంగా చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థుల విషయంలో చాలా సానుకూల పరిస్థితులు ఉంటాయి. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాల వారికి ఈ వారంలో చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఇక సినీ, రాజకీయ, కళారంగాల వారికి ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు mithuna రాశి వారికి. అయితే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు, అర్ధాష్టమ కుజుడు, శని వక్రగతి సంచారం, దశమస్థితి వల్ల ప్రతి పనిలో కొంత ఆలస్యమైనప్పటికీ విజయం సాధించుకుంటారు. మనోధైర్యం పెరుగుతుంది. ఆర్థికపరమైన లావాదేవీల విషయాలు, ఇచ్చే కమిట్మెంట్స్, హామీల విషయాల్లో కొంత నష్టాలు కలగకుండా శ్రద్ధ తీసుకోవడం చెప్పదగ్గ సూచన. ఇక mithuna రాశి వారి వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం.
ఈ రాశి వారికి సోమవారం రోజు నుంచి రుద్రాభిషేకాన్ని చేసుకోండి శివుడికి. అలాగే బియ్యాన్ని మినుములని కేజీంబావు చొప్పున దానం, ఒక వెండి నాగపడిగా, ఒక వెండి చంద్రబింబాన్ని మీరు సోమవారం రోజు దానం ఇవ్వటం వల్ల ఈ వారంలో వచ్చేటువంటి గ్రహణ దోషంతో పాటుగా మీకు రావాల్సినటువంటి ప్రతి పనిలో కూడా సానుకూల పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. శివుడికి రుద్రాభిషేకాన్ని చేసుకోవటం, పంచాక్షరి నామాన్ని జపం చేయటం, శివాలయంలో ఒక ఆవు నెయ్యి దీపం పెట్టడం అత్యంత శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది mithuna రాశి వారికి. దీంతోపాటు ఈ రాశి వారికి అర్ధాష్టమ కుజుని యొక్క దోష నివారణకు శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన మంగళవారం రోజు చేసుకోండి. విశేషమైన ఫలితాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు.